ఖమ్మం జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. మలేరియా, డెంగ్యూ, వైరల్ జ్వరాలతో రోజురోజుకు జిల్లా ప్రజలు హడలెత్తిపోతున్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అధికారులు వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజలకు సూచిస్తున్నారు. దోమకాటు, viral fever, విష జ్వరాలతో జిల్లా ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. జలుబు, దగ్గు, తీవ్ర జ్వరాలతో ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల వద్ద జనం క్యూ కడుతున్నారు. జిల్లాలో వైరల్ ఫీవర్కి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందజేస్తారు.
జిల్లా ప్రజలను వైరల్ ఫీవర్లు అయితే వణికిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పలు గ్రామాల నుంచి కూడా భారీగా ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి అయితే వైరల్ ఫీవర్లతో అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే జలుబు, దగ్గు, అదే జ్వరంతో పాటు ఒళ్ళు నొప్పులతో పాటు అయితే ఆసుపత్రులకు అయితే చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే గత 4 రోజుల నుంచి కూడా ఈ సంఖ్య అయితే క్రమంగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే హాస్పిటల్లో అయితే ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో మాత్రం అంటే కిక్కిరిసిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వీరందరికీ కూడా చికిత్స అందించుకోవడం కోసం అయితే వైద్యులు అప్రమత్తంగా ఉన్నామని చెప్తున్నారు. కానీ అంటే క్షేత్రస్థాయిలో వాతావరణ పరిశుభ్రత లేకపోవడం వలన ఈ వ్యాధులు సంభవిస్తున్నాయని చెప్పేసి ఇప్పటికే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ దిశగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా చెప్తున్నప్పటికీ అధికారులు అంటే పారిశుద్ధ్య లోపం వలన ఎక్కువగా దోమలు, అదేవిధంగా ఈ విష జ్వరాల వల్ల మాత్రం హాస్పిటల్కి అయితే చేరుతున్నారు. ప్రధానంగా ఏదైతే ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పల్లెల్లో మాత్రం ఈ నలుగురు నుంచి ఐదుగురు వరకు అయితే ఈ విష జ్వరాల ద్వారా అయితే మంచం పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఇక్కడికి వైద్యం కోసం కూడా భారీగా తరలి వస్తున్నారు. ఇక్కడ ఖమ్మంలోని ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రం ఇప్పటికే వివిధ గ్రామాల నుంచి కూడా భారీగా తరలి వస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఈ క్యూ కూడా భారీగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మీరు విజువల్లో చూస్తున్నారు. దాదాపుగా ఏదైతే ఇప్పటికే మధ్యాహ్నం వరకు కూడా అంటే ఉదయం నుంచి మాత్రం భారీగా క్యూ పెరిగారు. వీరంతా కూడా ఏదైతే పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారంతా వీరంతా కూడా ఏదైతే ఇప్పటికే వైరల్ ఫీవర్లతో అయితే సతమతమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికీ ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వందల సంఖ్యలో మాత్రం ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రికి చేరి చికిత్స కోసం అయితే అరులు చాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వీరి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. చిన్నపిల్లలు, ప్రధానంగా చిన్నపిల్లలు అయితే జలుబు, దగ్గు, గొంతు నొప్పితో అయితే ప్రధానంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వారందరికీ కూడా చికిత్స అందించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. చెప్తున్నప్పటికీ ఆ క్షేత్రస్థాయిలో మాత్రం ఆ దిశగా కూడా చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఇప్పటికే వాదనలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఇదే విషయంపై అయితే మనతో మాట్లాడడానికి ఖమ్మం జిల్లా సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ వైరల్ ఫీవర్కి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనే విషయాన్ని వారి మాటలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, దాదాపుగా ఇప్పటికే అంటే గత 4 రోజుల నుంచి కూడా ఈ వైరల్ ఫీవర్లు ప్రధానంగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి మన ఆసుపత్రి నుంచి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
నేను doctor B Venkateswarlu, superintendent and medical superintendent and superintendent district headquarters hospital Khammam మాట్లాడుతున్నాను. మన దగ్గర దాదాపుగా ఈ నెలలో ఫీవర్ కేసులు కొంచెం ఎక్కువగా పెరగడం అనేది జరిగింది. అన్ని కేసెస్ అన్నిటికీ కూడాను మనము శాంపుల్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దాదాపుగా వైరల్ ఫీవర్సు ఇప్పుడు ఈ సీజన్లో సడన్గా పెరగడం వల్ల ఓపీ కూడాను దాదాపు 2000 పైన దాటిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
ఫీవరు, బాడీ పెయిన్స్, అదేవిధంగా లాస్ ఆఫ్ ఎప్టైట్ కానీ, లేకపోతే ఆకలి లేకపోవడం కానీ, నీరసం అవడం కానీ, ఇట్లాంటి ఏమన్నా కేసులు 2 రోజుల నుంచి 3 రోజుల వరకు ఒకవేళ జ్వరం తగ్గకపోతే వాళ్ళందరూ కూడాను టెస్టులు తీసుకోమని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. ప్రతి పిహెచ్సిలోనూ బ్లడ్ శాంపుల్స్ తీసుకుంటా ఉన్నారు, ప్రతి సిహెచ్సిలో కూడా బ్లడ్ శాంపుల్స్ తీసుకుంటున్నారు. అదేవిధంగా మన దగ్గర కూడాను యావరేజ్గా రోజుకి 3000 కేసులు టెస్టులు దాదాపుగా మనము టీ హబ్లో టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. అందులో అన్ని రకాల సంబంధించినటువంటి టెస్టులన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇంతవరకు 500 కేసుల వరకు మనము 499 కేసుల వరకు డెంగ్యూ ఎలిసా టెస్టులు అనేవి చేయడం జరిగింది. అందులో 30 కేసులు పాజిటివ్ రావడం అనేది జరిగింది. ఇప్పటి వరకు కూడా డెంగ్యూకు సంబంధించినటువంటి మరణాల సంఖ్య అనేది ఏమీ ఇంతవరకు నమోదు కాలేదని తెలియజేస్తా ఉన్నాను.
అంటే ప్రధానంగా డెంగ్యూ, మలేరియా కేసులు కూడా క్రమంగా తగ్గినప్పటికీ ఈ వైరల్ ఫీవర్లు ఎప్పుడైతే జూన్లో, జూలైలో రావాల్సిన వైరల్ ఫీవర్లు ఇప్పుడు ప్రధానంగా పెరగడానికి ప్రధాన కారణం ఏమై ఉందంటారు?
ఇప్పుడు చాలా ఇప్పుడు వాతావరణ మార్పుల వల్ల ఒక్కోసారి జనరల్గా ఫీవర్ కేసెస్ అటు ఇటుగా కొంచెం తేడా రావచ్చు. జనరల్గా ఏంటంటే రైనీ సీజన్స్లో ఎక్కువగా ఈ సీజన్లో వైరల్ ట్రాన్స్మిషన్ కేసెస్ ఎక్కువ ఉంటుంది. ఇంకా అదేవిధంగా మలేరియాకు సంబంధించింది కానీ, డెంగీకి సంబంధించింది కానీ, చికెన్ గున్యాకి సంబంధించినటువంటి ఒకటి దోమలు ఈ టైంలోనే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉన్నట్లయితే అట్లాంటి చోట డెంగ్యూ జ్వరాన్ని వైరస్ సంబంధించినటువంటి దోమలు ఉపయోగలే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి శుక్రవారం శుక్రవారం నాడు డ్రై డే కింద పాటిస్తూ ఉన్నాము కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ గారు ఇక్కడ ప్రత్యేకంగా శ్రద్ధ చూసుకొని మళ్ళీ ప్రివెంటివ్ మెజర్స్ అన్నీ తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఇప్పటికే ఇన్పేషెంట్స్ ఎంతమంది మన అంటే వైరల్ ఫీవర్తో ఎంతమంది జాయిన్ అయ్యారు? ఇప్పటివరకు ఎంతమంది టెస్టులు జరిగాయి?
దాదాపు మనకు 489 మంది పేషెంట్స్ వాళ్ళందరికీ కూడాను డెంగ్యూ టెస్టులు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడాను దాదాపు పాజిటివ్ వచ్చినటువంటి కేసులన్నింటిలో కూడాను ఒక ఐపీ పేషెంట్స్ కూడాను ఒక 29-30 మంది వరకు వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఎవరు కూడాను ప్రాణానికి ఏమీ హాని లేకుండా వాళ్ళందరికీ కూడాను ప్లేట్లెట్స్ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నాము. బ్లడ్ కావాలంటే బ్లడ్ అరేంజ్మెంట్ చేస్తున్నాను. వాళ్ళకు అన్ని ఏర్పాట్లు ఆర్డిపి మన దగ్గర అవైలబుల్ ఉంది. కొద్ది రోజుల్లోనే ఎస్డిపి మిషన్ కూడా రాబోతుంది. కాబట్టి ఎస్డిపి మిషన్ ద్వారా కూడాను దాదాపు 17,000 రూపాయలు బయట ఖర్చు పెట్టుకునేటువంటి ప్లేట్లెట్స్ కూడాను మేము షార్ట్లీ ఏర్పాటు చేయబోతున్నాము.
వైరల్ ఫీవర్లు సంభవించినప్పుడు ఖచ్చితంగా మనం మాత్రం అంటే డాక్టర్ని మాత్రం సంప్రదించాలి. ఇప్పటికే దానికి సంబంధించి హాస్పిటల్కి సంబంధించి అన్ని అరేంజ్మెంట్లు అయితే ఏర్పాటు చేసాం. ఇప్పటికే ఏదైతే కౌంటర్లు కూడా ప్రధానంగా పెంచే అవకాశం ఉందని చెప్పేసి అయితే చెప్తున్నారు. అదే రీతిగా కూడా ఇప్పటికే వైద్యానికి సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే అంటే రోగులందరికీ కూడా ప్రత్యేకమైన వార్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే అటు డిఎంహెచ్ఓ కావచ్చు, మిగతా డాక్టర్లు, ఉన్నతాధికారుల సూచనల మేరకు మాత్రం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటామని చెప్పేసి అయితే సూపరింటెండెంట్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వచ్చిన రోగులందరికీ కూడా ప్రత్యేకంగా సౌకర్యాలు అయితే ఏర్పాటు చేస్తున్నా వారందరికీ కూడా తగిన మెడిసిన్స్ కూడా అందిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఏదైతే ఈ viral fever వచ్చిన వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, రాజ్ న్యూస్, ఖమ్మం.